దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి సార్.
ఓహో,
కలర్స్, మంచి కలర్స్, మంచి
ఫుల్ ఆల్ ఓవర్
ఎల్లో తీస్తావు.
రెండు పల్లి పళ్ళు వాళ్ళు ఇస్తారు, మన వాళ్ళు ఉన్నారు, రెండు వాళ్ళు ఇస్తారు.
పర్లేదండి, ఏమో ఎవరో ఒకళ్ళు.
ఇది బాగానే ఉంది.
కలర్
ఇంకా కొంచెం కొంచెం జామ్ దిని, కొంచెం జామ్
బాగుంది,
ఏదమ్మా
దిని.
ఇది బాగుంది.
ఇది?
తొందరగా. ఇంకా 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 ఓపెన్ చేయి. అది కాదు, ఇంకా కొంచెం, ఇంకా ఇంకా
అది లాభం లేదమ్మా. మరి అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
ఆ పర్పుల్ చూపించు.
No, madam won't like this.
Colour preference చెప్తారా? కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా సార్? It's easier to colour preference చెప్తారా సార్?
అది చూస్తున్నాం, మనకేది బాగుందని చూస్తున్నా. ఈ క్యాచీకి
ఇది ఓపెన్ చేయమా?
ఫుల్ వర్క్ వస్తుంది జామ్దాని. ఇది పళ్ళు అండి.
ఇది గాడే కాలేదా
పళ్ళు కాదు, బాడీ.
కొంచెం. ఇది ఎట్లుంది? ఇది
అది
మాకు కూడా రావట్లేదు, ఎవరికి లేవు.
బెటర్ సైజ్.
అది
ఓపెన్ చేయి, బాడీ చూపించు.
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్లో.
It's better than that.
ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేయించాను. ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటుంది. దీన్ని ఫోటో కూడా వేపిస్తాం. దీంట్లో ఏది బాగుంది అంటే డిజైన్ సింపుల్ గా ఉంది.
చూడండి సార్, మన ఫేవరెట్ ఎవరికైనా పింక్ అండ్ నేను అవుతుంది
ఇది కాదు, ఇది వద్దు. ఇంకా లైట్
చూడండి సార్, కలర్ డబల్ టోన్ వస్తుంది సార్.
లేటెస్ట్ అండి.
చూడండి,
జరీ లేకుండా చూడండి, జరీ.
లేటెస్ట్ జరీ లేకుండా
చిన్న జరీ, చిన్న జరీ, పెద్దది లేకుండా చిన్న.
కంపల్సరీ జరీ వస్తుంది.
జరీ కంపల్సరీ అన్నాడు.
Chocolate with sky blue sir, simple plain border.
ఇది ఈ సిల్వర్ జరీ చూపించు, అది బెటర్.
ఇట్లానా చిన్న బార్డర్, సింపుల్ లైట్.
ఇంత నాకు చూడంగానే
అంత మీకు మేడం కట్టు.
బాగా కలర్ఫుల్ గా ఉన్నాయి, ఎక్కువ కలర్ గా ఉంది, బ్రైటెస్ట్ కలర్స్.
సిల్వర్ జరీ చూపించమ్మా.
అంత అరాల.
అదే టెంపుల్ సింపుల్గా టెంపుల్ బార్డర్ వస్తుంది సార్. ప్లెయిన్
అది గళ్ళంతా
Lux green green, Lux green green sir.
చూడడానికి దూరంగానే చూస్తే బాగానే ఉంది, కానీ ఆ గళ్ళు అంతా
మీకు నచ్చదు, చాలా కష్టం.
నేను కొంచెం పర్ఫెక్షన్ చూస్తాను కదా.
నాకు NTR trust emblem.
You want to see this one, sir? If you ఇందాక కింద చూపించారు. If you like this, we can take this.
Yeah, this is also fine.
ఇది బాగుంది. ఎవరిది? ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు.
ఇట్రా. ఏ డబ్బులు ఇవా ఒకసారి.
శారీ కనబడుతుంది సార్, ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి అంటే డిజైన్ కూడా చూడండి
ఓకే, ప్యాక్ చేయి ఇది. Okay, good. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్, ఇక్కడ sir, Dharmavaram sir, this one Madhavaram, Kadapa Madhavaram.
మాధవరమా?
Thank you sir.
చూపి.
Sir
మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు sir, it's very decent sir.
లేదు sir, weight less ఉంటుంది సార్.
Heavy కదా
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
Sir, అంటే పెద్ద పెద్ద చెప్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లాంటి పెద్ద పెద్ద బాటలు చేశాను సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్.
ఆ తర్వాత
అంటే ఉంది, కానీ ఇది హెవీ అనిపించదని.
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
weight కూడా.
light only sir. లేదు సార్, లేదు sir, light weight silks వస్తాయి సార్.
లైట్ వెయిట్ బట్ట నలిగిపోతుంది సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they produce and send it to Chennai and sell it as Kanchi saree sir.
ఇది స్పెషల్ సార్, మన స్కిల్ వీవర్ మీ దగ్గర తయారు చేస్తాం. మన వాళ్ళ దగ్గర 60 సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పని చేపిస్తున్నాం సార్. వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేతొచ్చి నేస్తారు సార్.
వెయిట్ ఉందా సారీ? వెయిట్.
వెయిట్ లెస్ మా, వెయిట్ చాలా బాగుంది.
Silk.
ఎంత వెయిట్?
ఇది 450 గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
450 గ్రామ్స్.
అంతే సార్. సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడుతుంటే సార్ సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను.
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్కి పని కల్పించలేకపోతున్నాం సార్. ఆయన మీరు దృష్టిలో పెట్టుకుని పని కల్పించలేదు.
ఏంటి కారణం ఏంటి?
మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్. మనం ఒరిజినల్గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ GST sir. ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టీ కాదు, జిఎస్టీ తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు 8,000 అంటే 400 రూపాయలు చీర తగ్గిపోతే అవి చేస్తాం సార్.
అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. 400 తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఈ మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది నాకు బేరం అడుగుతారు సార్.
నేను అనౌన్స్ చేస్తాను.
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్.
నేను జిఎస్టీ తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
సార్ ఏంటి Sir? Sir
okay, pack చేసి పంపించు.
pack చేయమన్నా, చీర ప్యాక్ చేసి.
ప్యాక్ చేసి.
thanks sir, thank you.